Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లోని ఎడిటోరియల్ భాగంగా ఒపీనియన్ పేజ్లోని ఒక ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లోని ఆర్టికల్స్ను ముఖ్యంగా ఎడిటోరియల్ ఆర్టికల్స్ను ఇంగ్లీష్ను తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా headline, making health care safe for every Indian. Making health care safe అనేది ఒక usage. Making health care safe అంటే ఆరోగ్య సంరక్షణను సురక్షితం చేయడం. ఇక్కడ హెల్త్ కేర్ అంటే ఆరోగ్య సంరక్షణ, సేఫ్ అంటే సురక్షితం, మేకింగ్ అంటే చేయడం. మేకింగ్ హెల్త్ కేర్ సేఫ్ అంటే ఆరోగ్య సంరక్షణను సురక్షితం చేయడం. ఫర్ ఎవ్రీ ఇండియన్, ప్రతి భారతీయుడికి ఆరోగ్య సంరక్షణను సురక్షితం చేయడం. On September 17 the world observes World Patient Safety Day. On September 17, September 17వ తేదీన the world observes, ప్రపంచం జరుపుకుంటుంది. మనం ఒక వేడుక జరుపుకునేటప్పుడు ఇలాంటి పదాలు వాడుతూ ఉండాలి. అబ్జర్వ్ అనే పదం వాడుతూ ఉండాలి. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఈ అబ్జర్వ్స్ అనే పదం V5లో ఉంది. అబ్జర్వ్ అనేది V1, observes అనేది V5. The world అనేది సబ్జెక్ట్, అబ్జర్వ్స్ అనేది V5. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది, ఎందుకంటే మనం ప్రతి సంవత్సరం జరుపుకుంటాం కాబట్టి. The world observes World Patient Safety Day, ప్రపంచ రోగి భద్రతా దినోత్సవాన్ని జరుపుకుంటుంది. సేఫ్టీ డే అంటే భద్రతా దినోత్సవం, పేషెంట్ అంటే రోగి. సెప్టెంబర్ 17న ప్రపంచం ప్రపంచ భద్రతా రోగి దినోత్సవాన్ని జరుపుకుంటుంది. This is a reminder, ఇది ఒక గుర్తు లేదా జ్ఞాపిక. ఏది? ఈ సెప్టెంబర్ 17 అనేది. దట్ అది the basic promise of health care continues to elude us. ఆరోగ్య సంరక్షణ యొక్క ప్రాథమిక వాగ్దానం మనకు ఇంకా అందకుండా పోతుందని ఇది గుర్తు చేస్తుంది. The basic promise, ప్రాథమిక వాగ్దానం, ఆఫ్ హెల్త్ కేర్, ఆరోగ్య సంరక్షణ యొక్క ప్రాథమిక వాగ్దానం అనేది ఇదంతా సబ్జెక్ట్. కంటిన్యూస్ అనేది V5. Continuous అంటే కొనసాగుతాం. టు ఎల్యూడస్, అంటే మనకు అందకుండా పోతుందని, తప్పించుకోవడం ఎల్యూడ్ అంటే. ఏది తప్పించుకుంటుంది? ఆరోగ్య సంరక్షణ యొక్క ప్రాథమిక వాగ్దానం మనకు ఇంకా అందకుండా పోతుందని ఇది గుర్తు చేస్తుంది. ఏది? ఈ వరల్డ్ పేషెంట్ సేఫ్టీ డే, ప్రపంచ రోగి భద్రతా దినోత్సవం మనకు గుర్తు చేస్తుంది లేదా మనకు గుర్తుండిపోతుంది. This is a reminder that the basic promise of health care continues to elude us. మనకి ఇంకా ఆరోగ్య సంరక్షణ యొక్క ప్రాథమిక వాగ్దానం మనకు ఇంకా అందకుండా పోతుందని ఇది గుర్తు చేస్తుంది. Globally, estimates show that 1 in 10 patients experience harm while receiving care during hospitalization, and this number rises to 4 in 10 in outpatient care. Globally ప్రపంచవ్యాప్తంగా, ఎస్టిమేట్స్ షో that, estimates అంటే అంచనాలు, షో చూపిస్తున్నాయి, అంచనాల ప్రకారం, దట్ అది, 1 in 10 patients 10 మందిలో ఒకరు, 1 ఒకరు, ఇన్ 10 పేషెంట్స్ 10 మంది రోగులలో ఒకరు, ఎక్స్పీరియన్స్ హార్మ్ హానిని అనుభవిస్తున్నారు లేదా బాధపడుతున్నారు అని చెప్పొచ్చు. ఇక్కడ ఎక్స్పీరియన్స్ అనేది వెర్బ్గా చెప్పొచ్చు. ఇది V1లో ఉంది, ఎందుకంటే 1 in 10 patients 10 మందిలో ఒకరు అనుభవిస్తున్నారు. ఏంటి? హాని అనుభవిస్తున్నారు. వైల్ అదే సమయంలో, రిసీవింగ్ కేర్ డ్యూరింగ్ హాస్పిటలైజేషన్ ఆసుపత్రిలో చేరేటప్పుడు సంరక్షణ పొందుతున్నప్పుడు, రిసీవింగ్ కేర్ సంరక్షణ పొందుతున్నప్పుడు, డ్యూరింగ్ హాస్పిటలైజేషన్ ఆసుపత్రిలో ఉన్నప్పుడు సంరక్షణ పొందుతున్నప్పుడు, అండ్ మరియు, this number rises to 4 ఈ సంఖ్య 4కు పెరిగింది. This number అనేది ఇక్కడ సబ్జెక్ట్, రైజెస్ అనేది V5, rises అంటే పెరుగుతుంది, టు 4 4కు పెరిగింది, in 10 in out patient care, out patient కేర్లో ఈ సంఖ్య 10 మందిలో 4కు పెరిగింది. మొత్తంగా సెప్టెంబర్ 17న ప్రపంచ రోగి భద్రతా దినోత్సవాన్ని జరుపుకుంటుంది. ఆరోగ్య సంరక్షణ యొక్క ప్రాథమిక వాగ్దానం మనకు ఇంకా అందకుండా పోతుందని ఇది గుర్తు చేస్తుంది. ప్రపంచవ్యాప్తంగా అంచనాల ప్రకారం ఆసుపత్రిలో చేరేటప్పుడు సంరక్షణ పొందుతున్నప్పుడు 10 మందిలో ఒకరు ఈ హానిని లేదా బాధను అనుభవిస్తున్నారు మరియు అవుట్ పేషెంట్ కేర్లో ఈ సంఖ్య 10 మందిలో 4కు పెరిగింది. అవుట్ పేషెంట్ అంటే మనం హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఓపీ అని వినే ఉంటారు. ఓపీ అంటుంటాం కదా, ఓపీ తీసుకోవాలని.
నైట్ స్టే చేయకుండా కేవలం ట్రీట్మెంట్ తీసుకుని వచ్చే వాళ్ళను అవుట్ పేషెంట్ అని అంటుంటారు. మీ అందరికీ తెలిసే ఉంటుంది, కేవలం తెలియని వాళ్ళ కోసం మాత్రమే ఇది చెప్పడం జరిగింది. ఓపీ అంటే out patient. For India, where the burden of disease is rapidly shifting to chronic conditions such as cancer, diabetes, heart disease and mental health disorders, the challenge is especially urgent. For India, భారతదేశానికి, where the burden of disease is rapidly shifting to chronic conditions. ఇక్కడ వేర్ అనేది relative pronoun. The burden of disease is rapidly shifting to chronic conditions. ఎక్కడైతే వ్యాధుల భారం వేగంగా మారుతుందో అదే ఇండియా అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ వేర్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. The burden అంటే భారం, ఆఫ్ డిసీజ్ వ్యాధులు, the burden of disease అంటే వ్యాధుల యొక్క భారం, is rapidly, rapidly అంటే వేగంగా, the burden of disease is rapidly shifting, ఇది ప్రెసెంట్ కంటిన్యూస్లో ఉంది. The burden of disease అనేది ఇక్కడ సబ్జెక్ట్, is అనేది హెల్పింగ్ వర్బ్, షిఫ్టింగ్ అనేది V4. మీకు కనుక ప్రెసెంట్ కంటిన్యూస్ యొక్క స్ట్రక్చర్ తెలిస్తే మీరు ఈజీగా ఐడెంటిఫై చేయగలరు ఇది ఏ టెన్స్లో ఉందనేది. Where the burden of disease is rapidly shifting అంటే వేగంగా మారుతూ ఉంది, టు క్రోనిక్ కండిషన్స్ దీర్ఘకాల పరిస్థితులకు మారుతున్నాయి. వ్యాధుల భారం వేగంగా దీర్ఘకాలిక పరిస్థితులకు మారుతున్నాయి. సచ్ యాజ్ వంటివి. ఎలా మారుతున్నాయి? క్యాన్సర్, డయాబెటీస్ మధుమేహం, హార్ట్ డిసీజ్ గుండె జబ్బులు, అండ్ మరియు మెంటల్ హెల్త్ డిసార్డర్స్ మానసిక రుగ్మతలు. డిజార్డర్స్ అంటే రుగ్మతలు. The challenge is especially urgent. ఈ సవాలు చాలా అత్యవసరం. The challenge అంటే సవాలు, is especially urgent ప్రత్యేకంగా చాలా అవసరం లేదా తప్పనిసరి. These conditions demand long term frequent treatments, creating more points where safety lapses can occur. These conditions ఈ పరిస్థితులు, demand long term frequent treatment దీర్ఘకాలికంగా మరియు తరచుగా చికిత్సలు అవసరమయ్యేలా చేస్తాయి. డిమాండ్ అంటే అవసరమయ్యేలా చేస్తాయి. లాంగ్ టర్మ్ ఫ్రీక్వెంట్ ట్రీట్మెంట్ అంటే దీర్ఘకాలికంగా మరియు తరచుగా చికిత్స అవసరమయ్యేలా. ట్రీట్మెంట్ అంటే చికిత్స, ఫ్రీక్వెంట్ తరచుగా, లాంగ్ టర్మ్ దీర్ఘకాలికంగా, మరియు తరచుగా చికిత్స అవసరమయ్యేలా చేస్తాయి ఈ పరిస్థితులు. Creating more points where safety lapses occur. దీనివల్ల భద్రతా లోపాలు చోటు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. క్రియేటింగ్ అంటే సృష్టిస్తూ, more points where safety lapses భద్రతా లోపాలు, కెన్ అక్కర్ సంభవించగలవు. అక్కర్ అంటే ఇక్కడ సంభవించడం లేదా జరగడం. మొత్తంగా ఈ పరిస్థితులు దీర్ఘకాలికంగా మరియు తరచుగా చికిత్స అవసరమయ్యేలా చేస్తాయి. దీనివల్ల భద్రతా లోపాలు చోటు చేసుకునే అవకాశాలు పెరుగుతాయి. In acute care where the complexity of treatment requires multiple specialities to come together, medical harm happens when there is insufficient coordination. In acute care తీవ్రమైనటువంటి చికిత్సలో, అక్యూట్ అంటే తీవ్రమైనటువంటి, ఇన్ అక్యూట్ కేర్ తీవ్రమైన చికిత్సలో, where the complexity of treatment requires multiple specialities to come together. చికిత్స సంక్లిష్టత కారణంగా అనేక స్పెషలిస్టులు కలిసి పనిచేయాల్సి వస్తుంది. Where the complexity of treatment ఎక్కడైతే చికిత్స సంక్లిష్టంగా ఉంటుందో, where the complexity of treatment చికిత్స సంక్లిష్టత కారణంగా, రిక్వైర్స్ అవసరం ఉంటుంది, మల్టిపుల్ స్పెషాలిటీస్, మల్టిపుల్ స్పెషలిస్ట్ అనేక స్పెషలిస్టులు, టు కమ్ టుగెదర్ కలిసి పనిచేయాల్సి వస్తుంది. Medical harm happens when there is insufficient coordination. Medical harm happens, ఇక్కడ మెడికల్ హార్మ్ అనేది సబ్జెక్ట్, హ్యాపెన్స్ అనేది V5. Medical harm అంటే వైద్య సంబంధిత ప్రమాదం, హ్యాపెన్స్ జరుగుతుంది, వైద్య సంబంధిత ప్రమాదం లేదా హాని జరుగుతుంది. When there is insufficient coordination సరైన సమన్వయం లేకపోతే వైద్య సంబంధిత హాని లేదా ప్రమాదం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇన్సఫిషియంట్, ఇన్సఫిషియంట్ సరిపడనంత, కోఆర్డినేషన్ సహకారం, సరిపడినంత సహకారం లేకపోతే వైద్య సంబంధిత హాని జరిగే ప్రమాదం ఉంది. Many faces of patient harm రోగి యొక్క అనేక రూపాలు. మెనీ ఫేసెస్ అంటే అనేక రూపాలు, of patient harm, patient harm అంటే రోగి హాని, ఆఫ్ అంటే యొక్క, రోగి హాని యొక్క అనేక రూపాలు. Patients are usually vulnerable in more complex situations such as hospital acquired infections, blood clots or even unsafe injection or transfusion practices. Patients are usually vulnerable in more complex situations. Patients రోగులు, ఆర్ యూజువల్లీ సాధారణంగా, వల్నరబుల్ దుర్బలంగా ఉంటారు, అంటే మంచి కండిషన్లో ఉండరు, వారి పరిస్థితి దుర్బలంగా ఉంటుంది. ఇన్ మోర్ కాంప్లెక్స్ సిచ్యువేషన్స్, ఎప్పుడు? సంక్లిష్ట పరిస్థితులలో, క్లిష్టమైన పరిస్థితుల్లో రోగులు సాధారణంగా దుర్బలంగా ఉంటారు, బ్యాడ్ కండిషన్లో ఉంటారు. సచ్ యాజ్ అవి ఎలాంటి సందర్భాలంటే హాస్పిటల్ అక్వైర్డ్ ఇన్ఫెక్షన్స్, ఆసుపత్రిలో వచ్చే ఇన్ఫెక్షన్లు, బ్లడ్ క్లాట్స్ అంటే రక్తం గడ్డకట్టడం, ఆర్ లేదా ఈవెన్ అన్సేఫ్ ఇంజెక్షన్ సురక్షితం కాని ఇంజెక్షన్ చేయడం వల్ల, ఆర్ లేదా ట్రాన్స్ఫ్యూజన్ ప్రాక్టీసెస్ రక్త మార్పిడి పద్ధతుల వల్ల. రోగులు సాధారణంగా ఆసుపత్రిలో వచ్చే ఇన్ఫెక్షన్లు, రక్తం గడ్డకట్టడం లేదా సురక్షితం కాని ఇంజెక్షన్ లేదా రక్త మార్పిడి పద్ధతుల వంటి సంక్లిష్ట పరిస్థితుల్లో దుర్బలంగా ఉంటారు. However, patient harm can also show up in everyday situations such as unintentional prescription of inappropriate medicine combinations, delayed diagnosis or preventable falls. However, అయితే, patient harm can show up in everyday situations, రోగికి హాని రోజువారీ పరిస్థితుల్లో కూడా కనిపిస్తుంది. పేషెంట్ హార్మ్ అంటే రోగి యొక్క హాని, can also show up కనిపిస్తుంది, షో అప్ అంటే కనిపించడం, కనిపించవచ్చు, ఇక్కడ కెన్ ఉంది. ఇన్ ఎవ్రీడే సిచ్యువేషన్స్ అంటే రోజువారీ పరిస్థితుల్లో కూడా కనిపిస్తుంది. సచ్ యాజ్ అంటే వంటివి, ఎలాంటివి? Unintentional prescription of inappropriate medicine combinations, అనుకోకుండా తగని మందుల కలయికను సూచించడం. అన్ఇంటెన్షనల్ అనుకోకుండా, ప్రెస్క్రిప్షన్ అంటే మందులు, of inappropriate medicine combination, inappropriate medicine combinations అంటే తగని మందుల కలయికను సూచించడం. డిలేడ్ డయాగ్నోసిస్ ఆలస్యమైన రోగ నిర్ధారణలు, ఆర్ లేదా ప్రివెంటబుల్ ఫాల్స్ అంటే నివారించగలిగే ప్రమాదాలు. వైద్య లేదా ఆసుపత్రి పరిసరాల్లో రోగులు జారి పడిపోవడం వంటి సంఘటనలు జరుగుతుంటాయి, కానీ ముందే జాగ్రత్తలు తీసుకుంటే వీటిని నివారించవచ్చు. Hospitals across India are placing higher standards on delivery by instituting quality audits, developing protocols, running staff trainings and strengthening infection control alongside patient safety.
హాస్పిటల్స్ అక్రాస్ ఇండియా, భారతదేశ వ్యాప్తంగా ఆసుపత్రులు, are placing higher standards on delivery, భారతదేశంలోని ఆసుపత్రులు ప్రసవ సేవల విషయంలో అధిక ప్రమాణాలను అమలు చేస్తున్నాయి. ఆర్ ప్లేసింగ్ అమలు చేస్తున్నాయి లేదా అందుబాటులో కల్పిస్తున్నాయి. హయ్యర్ స్టాండర్డ్స్ అధిక ప్రమాణాలు, ఆన్ డెలివరీ ప్రసవ సమయంలో. ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది. హాస్పిటల్స్ అక్రాస్ ఇండియా అనేది సబ్జెక్ట్, are అనేది హెల్పింగ్ వర్బ్, ప్లేసింగ్ అనేది V4. Higher standards అధిక ప్రమాణాలు. బై ఇన్స్టిట్యూటింగ్ క్వాలిటీ ఆడిట్స్, అందుకోసం క్వాలిటీ ఆడిట్లను ఏర్పాటు చేస్తున్నాయి లేదా నిర్వహిస్తున్నాయి. బై ఇన్స్టిట్యూటింగ్ అంటే ఏర్పాటు చేస్తూ, క్వాలిటీ ఆడిట్ క్వాలిటీ ఆడిట్లను, డెవలపింగ్ ప్రోటోకాల్స్ ప్రోటోకాల్స్ను అభివృద్ధి చేయడం లేదా తయారు చేయడం, స్టాఫ్ ట్రైనింగ్స్ సిబ్బందికి శిక్షణలు ఇవ్వడం, రన్నింగ్ స్టాఫ్ ట్రైనింగ్స్ అంటే సిబ్బందికి శిక్షణలు ఇవ్వడం, అండ్ మరియు strengthening infection control alongside patient safety, సంఖ్యారోగ నియంత్రణ రోగి భద్రతతో పాటు బలపరచడం వంటి చర్యలు తీసుకుంటున్నాయి. స్ట్రెంథనింగ్ అంటే బలపరుస్తున్నాయి, ఇన్ఫెక్షన్ కంట్రోల్ ఇన్ఫెక్షన్ని కంట్రోల్ చేస్తూ, అలాంగ్ సైడ్ పేషెంట్ సేఫ్టీ రోగి భద్రతతో పాటు ఇన్ఫెక్షన్ కంట్రోల్ను కూడా, రోగి భద్రతతో పాటు ఇన్ఫెక్షన్ కంట్రోల్ను కూడా బలపరుస్తూ, రోగి భద్రతతో పాటు ఇన్ఫెక్షన్ నియంత్రణ కూడా బలపరుస్తూ ఉంది. In practice though, systems designed to protect patients are still vulnerable to breakdowns. In practice though అంటే వాస్తవ పరిస్థితుల్లో అయితే, సిస్టమ్స్ డిజైన్డ్ టు ప్రొటెక్ట్ వ్యవస్థలు రూపకల్పన చేస్తున్నాయి. సిస్టమ్స్ అంటే వ్యవస్థలు, డిజైన్డ్ రూపొందిస్తున్నాయి, టు ప్రొటెక్ట్ రక్షించడానికి, ఎవరిని? పేషెంట్స్ రోగులను, are still vulnerable to breakdowns వాస్తవ జీవితంలో లేదా వాస్తవ పరిస్థితుల్లో రోగులను రక్షించడానికి రూపకల్పన చేసిన వ్యవస్థలు ఇంకా వైఫల్యాలకు లోనయ్యే ప్రమాదంలోనే ఉన్నాయి. Are still vulnerable. Vulnerable అంటే ఇంతకుముందు దుర్బలం అని చెప్పుకున్నాం, ఇక్కడ ప్రమాదం అని చెప్పొచ్చు. సందర్భాన్ని బట్టి అర్థం మారుతూ ఉంటుంది. ఆర్ స్టిల్ ఇంకా ప్రమాదంలో పడనున్నాయి, టు బ్రేక్ డౌన్స్ వైఫల్యాలకు లోనయ్యే ప్రమాదంలోనే ఉన్నాయి. మొత్తంగా వాస్తవ జీవితంలో రోగులను రక్షించడానికి రూపకల్పన చేసినటువంటి వ్యవస్థలు ఇంకా వైఫల్యాలకు లోనయ్యే ప్రమాదంలోనే ఉన్నాయి. From the health care providers side, doctors, nurses and staff often operate under extreme pressure. From the health care provider side.
ఆరోగ్య సేవల ప్రదాతల వైపు నుండి చూస్తే, ఫ్రమ్ అంటే నుండి, the health care providers, providers అంటే దాతల యొక్క లేదా ప్రదాతల యొక్క, the health care provider side అంటే ఆరోగ్య సేవల ప్రదాతల వైపు నుండి చూస్తే, డాక్టర్స్ వైద్యులు, నర్సెస్ నర్సులు, అండ్ మరియు స్టాఫ్ సిబ్బంది, ఆఫెన్ తరచుగా, ఆపరేట్ అండర్ ఎక్స్ట్రీమ్ ప్రెజర్ తీవ్రమైన ఒత్తిడిలో పని చేయాల్సి వస్తుంది. వీరందరూ కూడా ఆపరేట్ అంటే పని చేయడం అనే ఉద్దేశంలో చెప్పాలి. ఇక్కడ ఆపరేట్ అనేది V1లో ఉంది. అండర్ ఎక్స్ట్రీమ్ ప్రెజర్ తీవ్రమైనటువంటి ఒత్తిడిలో వీరు పని చేయాల్సి వస్తుంది. Staff attrition, heavy patient loads, long shifts and inadequate staffing mean that even when they want to engage fully with every patient, time and fatigue becomes serious constraints. Staff attritions అంటే సిబ్బంది యొక్క క్షీణత, హెవీ పేషెంట్ లోడ్స్ రోగుల యొక్క అధిక భారం, లాంగ్ షిఫ్ట్స్ ఎక్కువ షిఫ్ట్లు, అండ్ మరియు ఇనాడిక్వేట్ స్టాఫింగ్ తగినంత సిబ్బంది లేకపోవడం. మీన్ దాని అర్థం ఏంటంటే దట్ అది, even when they want to engage fully with every patient, mean అంటే వారు ప్రతి రోగితో పూర్తిగా ఉండాలనుకున్నప్పుడు, వెన్ అంటే అప్పుడు, they want to engage fully with every patient ప్రతి రోగితో వారు పూర్తిగా ఉండాలని అని అనుకున్నప్పుడు లేదా నిమగ్నమై ఉండాలనుకున్నప్పుడు, ఫుల్లీ పూర్తిగా, విత్ ఎవ్రీ పేషెంట్ ప్రతి రోగితో, time and fatigue becomes serious constraints సమయం మరియు అలసట తీవ్రమైన అడ్డంకులుగా మారుతున్నాయి. టైం అంటే సమయం, అండ్ మరియు ఫ్యాటిగ్ అలసట, బికమ్ సీరియస్ కన్స్ట్రెయింట్స్, బికమ్ అంటే అవుతున్నాయి, సీరియస్ తీవ్రమైనటువంటి, కాన్స్ట్రెయింట్స్ అడ్డంకులు. మొత్తంగా సిబ్బంది క్షీణత, రోగుల భారం, ఎక్కువ షిఫ్ట్లు మరియు తగినంత సిబ్బంది లేకపోవడం అంటే వారు ప్రతి రోగితో పూర్తిగా నిమగ్నం అవ్వాలనుకున్నప్పుడు లేదా ప్రతి రోగితో పూర్తిగా ఉండాలనుకున్నప్పుడు కూడా సమయం మరియు అలసట తీవ్రమైన అడ్డంకులుగా మారుతున్నాయి. ఇలా మీరు ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.